బోధన్లో Hospital Bhoomi Pooja Lions Club ఆధ్వర్యంలో MLA సుదర్శన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో Lions Club ఆధ్వర్యంలో నిర్మించనున్న హాస్పిటల్కు భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక MLA సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. ఆరోగ్య సేవలు అందించేందుకు Lions Club చేస్తున్న ఈ ప్రయత్నం అభినందనీయమని ఆయన అన్నారు. బోధన్ ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించాలనే లక్ష్యంతో ఈ హాస్పిటల్ నిర్మాణం చేపట్టినట్టు క్లబ్ ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు Lions Club సభ్యులు, స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
టౌను మరి వేరే విలేజ్లకి వెళ్ళి వచ్చిన వీళ్ళందరూ ఒక Lions Club మెంబర్స్ అయి ప్రజలకు సేవలు చేయాలన్న ఉద్దేశంతో గతంలో 25 ఇయర్స్ క్రితము కంటి పరీక్షలు చేసుకుంటూ కావాల్సిన ట్రీట్మెంట్ చేసి దాన్ని చక్కగా నడుపుతూ ఉన్నారు. దాన్ని అభినందిస్తూ ఇప్పుడు పాపులేషన్ పెరిగింది. ఈ అడల్ట్రేషన్ ఫుడ్స్ కానీ అవన్నీ తినుకుంటా డిసీజెస్, రోగాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి కాబట్టి హాస్పిటల్స్ సరిపోతలేవు. మేము కూడా జనరల్ హాస్పిటల్కి ఒకటి మాకు అకామిడేషన్ చేస్తే చూపిస్తే మేము సేవలు చేయడానికి రెడీ ఉన్నామని మొన్న మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నియర్లీ 5,000 స్క్వేర్ ఫీట్స్ది మొన్ననే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. ఇప్పుడు కొద్ది ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయి, దానికి 35-40 ల్యాక్స్ అయితే అంటా ఉన్నారు. తప్పనిసరిగా వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ వేసుకుంటున్నాం. మా వంతు కూడా కొద్దిగా ఎక్కడ ఏమవుతుందో దీనికి ఇక్కడ ఏది ఏమి వేస్తున్నారు ఇక్కడ కంపౌండ్ వాళ్ళకి కానీ ఇక్కడ ఇన్కంప్లీట్ వర్క్ ఒకటి ముంగట స్లాబ్ అకామిడేషన్ కొరకు ఇంకా కొద్దిగా చేస్తూ ఉంటారు కాబట్టి బహుశా దీనికి 8 ల్యాక్స్ దానికి 8 ల్యాక్స్ అంటా ఉన్నారు. తప్పనిసరిగా నేను ఒక 15 లక్షలు అనేది చేపిస్తాను. ఈ 5-6 రోజుల్లోనే అది వర్క్ స్టార్ట్ అయ్యింది. అదేవిధంగా కన్సల్ట్ అధికారులు ఇప్పుడు స్టాండ్ నడుస్తూ ఉన్నాయి. ఇది ఎంత ఏంది, ఎవరి స్వార్థం కాదు, మన ప్రజల కొరకు చేస్తాం. స్టాండ్ ఏపియండి ఇక్కడ కావాల్సింది. అదేవిధంగా కంకర్ వాళ్ళకు కూడా చెప్పి, మిషన్ వాళ్ళకు కంకర్లు కూడా ఇక్కడ అవసరం ఎంత పడుతుందో అవన్నీ వీళ్ళకు డబ్బులు తీసుకోకుండా ఇవ్వాలి. అదేవిధంగా జనరల్ ట్రీట్మెంట్ నలుగురు డాక్టర్లు పెట్టి గొప్ప, మళ్ళీ వాళ్ళకి సాలరీస్ ఇచ్చుడు చేసుడు, ప్లస్ ఒక 8 to 10 nurses చేసుకుంటూ అవసరం అనుకుంటే ఇన్ పేషెంట్గా కూడా నేను వద్దన్నాను, కానీ అవసరమైతే మేము చేంజ్ చేసుకుంటాం 1-2 డేస్ కొరకు అన్నందుకు తప్పనిసరిగా ప్రజలు కూడా సహకరించాలి, మంచి పని చేసిన వాళ్ళని అభినందించాలి. వాళ్ళకు కూడా సంతోషపడి ఇంకా రెండు పనులు చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కేవలం బయట 400 500 తీసుకుంటే కేవలం 100 రూపీస్తో ఆ ఖర్చులు వెళ్ళటానికి 100 రూపీసే. అక్కడ 400 తీసుకుంటే ఇక్కడ 100 రూపాయలు ఫీజు తీసుకొని హాస్పిటల్ రన్ చేస్తామంటున్నాము. తప్పనిసరిగా బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మేము ప్రభుత్వం తరపు నుంచి, నా తరపు నుంచి నేను సహకరిస్తాను, ప్రజలు కూడా సహకరిస్తారు. మీరు ఇటువంటి సేవలకు ముందు పోవాలని Lions Club మెంబర్స్కి ఇది చేసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తా ఉన్నాను.
Thank you sir.
ఉంటాయి అంత పెద్ద మీకు మరి ఇంకా ముంగడు అన్న కొంచెం వెనకకి మాకు ఈ ఛాన్స్. మీరు నువ్వు అంత పెద్ద జూమ్ చెయ్యి, ముందర నిలబడితే ఏం వస్తుంది మాకు? అటు జరుగుతుంది.
రిపేర్ కావాలి.
ఇక్కడ.
మాట్లాడతాను సార్ వచ్చారు.
నమస్తే.
నమస్కారం. గణేశాయ నమః. శ్రీఫలం ప్రచోదయాతు. విఘ్నేశ్వర పూజనంతా కర్తే సర్వవిఘ్నాంతక బ్రహ్మలోకం బ్రహ్మ విష్ణు విష్ణువే నమః. ఫలయోముద్రా ఫలం సమర్పయామి. ఈశానం సర్వభూతానం బ్రహ్మస్థ విష్ణునాయ కర్తే. ఓం భూహం స్వాహ. భర్గో దేవస్య ప్రాణాయ స్వాహ. ఉదాయ స్వాహ. సర్వకార్యేషు సర్వదోషాపనం తస్మై శ్రీ బ్రహ్మోత్సవ కర్తే నారాయణ. కంటిన్యూ పెట్టుకోండి. ఓం కేదాయ సమాదేశ గోవింద విష్ణుమాత్రం విక్రమ వామదేవ నమ పద్మనాభన తన్నోతభయాతను సర్వకార్యేషు లక్ష్మీ నారాయణ ప్రచోదయాతు. సర్వకార్యేషు ఇక్కడ తన్నో రుద్రాతు బ్రహ్మ బ్రహ్మ విష్ణు విష్ణు నారాయణ వాసుదేవ తన్నో రుద్రాతు నౌగ్రహ స్థాపన కర్తే అక్షాతు బ్రహ్మ విష్ణు విష్ణు నమ. గురుర బ్రహ్మం గురు దేవమిత్రం సాక్షాత్ కొద్ది నీళ్ళండి. నవగ్రహ స్థాపన. ఓం సోమదేవతం సోమదేవతం మంగళవతం మంగళవతం బుధవతం బుధవతం వినంతి కర్తే దేవతాం హరారం తేనా కర్మజాన్మ తన్నో రుద్రం ప్రచోదయాతు. బ్రహ్మతంత్ర బ్రహ్మస్థ వినంతి కర్తే దేవతాం హరారం తేనా కర్మ తన్నో హనుమంతో భయాతుందం శ్రీరామదే శరణం ప్రపద్యే. బ్రహ్మలోకం బ్రహ్మ విష్ణు విష్ణువే నమః. నారాయణ వాసుదేవం తన్నో గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ నిర్విఘ్నం కురు మే దేవ.
మళ్ళీ ఇటు వస్తావా?
తన్నో రుద్రం ప్రచోదయాతు.
మళ్ళీ చోట అనేసి ఎఫెక్ట్ అంటే
దేవతాభ్యో నమః. తన్నో ద్రవ్యాదును సర్వకార్య తస్మై శ్రీ భగవత ప్రియాదును ఈశాన ప్రచోదయాతు.
మొత్తం దొరుకుతుందా? ఫోన్ పని చేస్తలేదు, అయిపోయింది.
నారికల నైవేద్యాన్ని సమర్పయామి.
ఏమైంది? పని చేస్తుంది, అయిపోయింది.
మూర్తే నమః. తస్మై శ్రీ బ్రహ్మయో
మహారాజు, నువ్వు అంటే ఒక సైడ్, నువ్వే అడ్డం వస్తున్నావు మొత్తం సట్కా.
అటు ఉండండి పంతులు, పంతులు, ఇగో పంతులు. ఏమైనా వచ్చిండు
అరే రామ,
పంతులు.
అరే నీ.
నిర్విఘ్నం కురు మే దేవం సర్వకార్యేషు సర్వస్మై శ్రీ బ్రహ్మముద్రా బ్రహ్మస్థ పునంత్రా కర్తే. ఓం భూః ఓం స్వాహ. భర్గో దేవత ప్రాణాయామ ప్రాణాయామ ఉదాయ స్వాం సర్వకార్యేషు తస్మై శ్రీ బ్రహ్మస్థ ఫలయోముద్రా ఫలం సమర్పయామి.
లేదు.
తన్నో గణేశాయ నమః. ఇదం ఫలం మహాదేవ స్థాపితం పురుషోత్తమ నైవేద్యాన్ని సమర్పయామి. మంగళమూర్తి నమః. మంగళ నీరాంజన దీపం సమర్పయామి. విద్యార్థ్యం
లక్ష్మీరమణ గోవింద.
ఈశానం సర్వభూతానాం.
గురుర్బ్రహ్మ
రైట్, చలో.
దేవమేశ్వరం సాక్షాత్ సర్వకార్యేషు సర్వసంస్థాపనమ ఫలయోగనంతం కద్ర ఫలం సమర్పయామి తన్నో ద్రవ్యాసుతం స్థాపనం తస్మై శ్రీ బ్రహ్మ ఇదం ఫలం మహాదేవ స్థాపితం పురుషోత్తమ దేవతాభ్యో నమః.
మనోడు అనేసిండు, అయిపోయా. బ్రేకింగ్ న్యూస్.
బ్రహ్మలోక బ్రహ్మ విష్ణు విష్ణువే నమః. నారికల నైవేద్యాన్ని సమర్పయామి. రుద్రం ప్రచోదయాతు. సర్వమంగళ దేవతాభ్యో నమః. నో హనుమంతో ప్రచోదయాతు.
ఇదిగో ఇల్లు ఉన్నారు కదా సీనాటి.
దేవతాభ్యో
మరి
నారాయణాయ
ఏదో ఒకటి కడతారు కదా, ముగ్గు వస్తుంది కానీ.
సమర్పయామి. ఉద్ధారాణ గుణవంత ప్రియంత కరితే భూమాద్రాంత భూధారానంత కరితే ఊర్ధ్వయోగనంతం కర్యేతః పారబట్టి తీస్తుంది. అక్కడ పెట్టిన చూడు.
సుబిగాడు కష్టం.
అక్కడ బకెట్ దీంట్లో 5 సార్లు కాలు నీళ్ళు పోయింది. గంగస్థాన దేవత గంగ సర్వకార్యం తస్మై నమస్కారం.
ఏం చేయాలి?
సార్ కొట్టి.